యత్ర నార్యస్తు పూజ్యంతే రమంతే తత్ర దేవతాః అన్నారు డాక్టర్ జ్యోత్స్న. అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా స్టైలిష్ బ్యూటీ పార్లర్లో జరిగిన ఒక కార్యక్రమంలో పాల్గొన్నారు. ప్రకాశం జిల్లా ఒంగోలు పట్టణంలోని స్టైలిష్ బ్యూటీ పార్లర్లో అంతర్జాతీయ మహిళా దినోత్సవం అట్టహాసంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఒరిగియం హాస్పిటల్ అధినేత డాక్టర్ జ్యోత్స్న పాల్గొన్నారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి సెలబ్రేట్ చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న మహిళలకు తగు సూచనలు, సలహాలు ఇచ్చారు. ఎలాంటి కార్యక్రమం ఏర్పాటు చేసిన స్టైలిష్ బ్యూటీ పార్లర్ అధినేత ఉదయశ్రీని అందరూ కొనియాడారు.
అందరికీ తెలిసిన వర్డే, యత్ర నార్యస్తు పూజ్యతే రమంతే తత్ర దేవత అంటారు. సో ఎక్కడైతే ఆడవాళ్ళు పూజించబడతారో అక్కడ దేవతలు నివసిస్తారు, ఉంటారు అని. సో ఇది మన భారతదేశంలో పూర్వం నుంచి కూడా అందరూ అంటే ఆడవాళ్ళని లో ఫేజ్లో కాకుండా ఒక సమానమైన దీంట్లోనే చూస్తున్నారు. అందుకనే అన్ని నదుల పేర్లు ఆడవాళ్ళ పేర్లతోటే ఉంటాయి. భారతదేశం, భారతమాత, ఇవన్నీ కూడా ఏంటంటే ఆడవాళ్ళ పేరుతోటే మనకి మనకంత ప్రయారిటీ, ఇంపార్టెన్స్ ఇచ్చారు. ఎందుకనంటే ఒక జీవికి జన్మనిచ్చే అవకాశం కేవలం ఆడదానికి మాత్రమే ఉంటుంది. సో ఏదైనా ఒక పనిని జాగ్రత్తగా, నీట్గా చేయడానికి, ఓర్పు ఓపికగా చేయడానికి, ఎక్కువ టైం తీసుకున్నా సరే విసుక్కోకుండా రిపీటెడ్గా చేయాల్సి వచ్చినా సరే చేయగలిగే ఇది ఆడవాళ్ళకి మాత్రమే ఉంటుంది. కాబట్టి ఇలాంటి special qualities might be physically low little bit ఉన్నా కానీ మెంటల్లీ ఆడవాళ్ళు చాలా స్ట్రాంగ్గా ఉంటారు. సో అందుగురించే ఎటువంటి పెద్ద పెద్ద ఇప్పుడు ఉన్న చాలా కార్పొరేట్ సెటప్స్లో చూస్తే మెయిన్ సీఈఓస్ అందరూ కూడా ఆడవాళ్ళు, ఇండియన్ ఉమెన్ని ఎక్కువ తీసుకోవడానికి కూడా ఇష్టపడుతూ ఉన్నారు. ఎందుకంటే because of this particular quality. So నేను భారతదేశంలో మహిళగా పుట్టినందుకు ఎప్పుడు కూడా గర్వపడుతూ ఉంటాను.
ప్రేక్షకులందరికీ ఈరోజు ఇంటర్నేషనల్ ఉమెన్స్ డే శుభాకాంక్షలు అండి. ఈరోజు ఉమెన్స్ అనేది మనము ఇంత పర్ఫెక్ట్గా మనం ఉమెన్ అని అనిపించుకున్నామంటే మన వెనకాల ఎవరో ఒకళ్ళు ఉంటారు. వాళ్ళు ఫస్ట్ పెళ్ళి అయిన వాళ్ళు, పెళ్ళి కాని వాళ్ళకేమో తండ్రి అనేవాళ్ళు ఖచ్చితంగా సపోర్ట్ ఇస్తారు ఒక ఆడపిల్లకి. అదే పెళ్ళి అయిన తర్వాత హస్బెండ్ అనేది సపోర్ట్ ఖచ్చితంగా ఉంటుంది. అలా సపోర్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే మహిళలు బయటకు వస్తున్నారు. అలాంటి వాళ్ళు ఏదైనా చేయగలుగుతున్నారు. సపోర్ట్ లేకుండా వచ్చే మహిళలు కూడా కష్టపడి పైకి వచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళని చూసి కొంచెం మోటివేషన్గా అందరు తీసుకోవాలని అనుకుంటున్నాను. మెయిన్ చాలామంది అంటే ఇప్పుడు సపోర్ట్ లేకుండా, ఎవరు సపోర్ట్ లేకుండా మహిళలు ఒంటరిగా పోరాటం చేస్తూ ఉన్నారు. వాళ్ళకి ఏదైనా సరే గుర్తింపు తెచ్చుకోవాలని అనుకుంటారు, కానీ ఏదో ఒక కారణంతో మగ మా వాళ్ళు సపోర్ట్ లేరు అనే ఫీలింగ్ తోటి ఉంటారు. కానీ మన ఆడవాళ్ళు అందరూ ఒక యూనిటీగా ఉంటే మాత్రం ఏదైనా సాధించవచ్చు. అంతర్జాతీయ మహిళా శుభాకాంక్షలు మళ్ళీ తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.